హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే సొరకాయ హల్వా అయితే చేశానండి. పిల్లలు కొంతమంది కాయగూరలు తినరు కదండి, అటువంటి వారికి ఇట్లా హల్వా చేసి పెడితే చాలా ఫాస్ట్గా తింటారు, హెల్తీగా ఉంటారండి. దీన్నైతే ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తాను, చూసేయండి. ముందుగా నేనైతే రెండు సొరకాయలను అయితే తీసుకున్నానండి, పెద్దవి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దదండి. ఇట్లా పీలర్ అయితే తీసుకోవాలి. పీలర్తో పీల్ చేసేయండి మొత్తం. పీల్ చేసుకుని ఈ ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకుని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత టూ పార్ట్స్ అయితే కట్ చేయండి. హాఫ్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. హాఫ్ పార్ట్ కట్ చేసుకుని దాంట్లో సీడ్స్ లేకుండా అయితే చూసుకోవాలండి. సీడ్స్ ఎక్కువ ఉన్న వాటికైతే సీడ్స్ తీసేయండి. అదే ఆ సీడ్స్ తక్కువ ఉండి లేతకాయ అయితే కనుక సీడ్స్ ఏం తీయనవసరం లేదండి. నేను ఒకటైతే లేతకాయ అండి, చిన్నకాయ, అందుకనేసి దాంట్లో సీడ్సే లేవండి, తీయలేదు. ఒక కాయ మటుకు సీడ్స్ ఉన్నాయని తీసానండి. తీసిన తర్వాత ఇట్లా పెద్దగా ఉండే వాటితో గ్రేట్ చేసుకోండి, మరీ చిన్నదాంతో చేయకండి, అది పేస్ట్లా అయిపోద్ది అనమాట. మనం ఇలా చేసుకున్నది ఏంటంటే లుక్ బాగుంటుంది, అట్లనే పేస్ట్లా కాకుండా కొంచెం బాగుంటుంది అనమాట, నీట్గా కనిపిస్తుంది. దీంట్లోని వాటర్ అయితే పిండేసుకోవాలండి. మీరు ఒకవేళ ప్రోటీన్స్ పోతున్నాయి, ఇందులో పోషకాలు తగ్గుతాయి, వాటర్ అంతా పిండేస్తున్నారు అనుకుంటే మీ ఇష్టం అండి, అట్లా ఉంచుకుని కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా నేనైతే ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే కొలుచుకున్నానండి ఎంత ఉన్నదనేసి. టూ కప్స్ అయితే వచ్చిందండి నాకు. ఈ కప్తో టూ కప్స్ గ్రేట్ చేసుకున్నదైతే వచ్చింది. నెక్స్ట్ ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే గీ అవైలబుల్ లేదు కాబట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసేసుకోండి ఫస్ట్. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవైతే కలర్ చేంజ్ అవ్వాలండి, కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్ కానీ గీ కానీ మీరు ఏది వేసుకుంటే అదండి. ఈ గ్రేట్ చేసుకున్న మిశ్రమం అయితే ఉంది కదండి, సొరకాయ మిశ్రమం అనేది అందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన అనేది పోయే వరకు కూడా ఫ్రై చేసుకోండి కొంచెం.
ఒక వన్ మినిట్ టూ మినిట్స్ తిప్పిన తర్వాత దీన్ని మూత పెట్టి అయితే కవర్ చేసేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి. టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూడండి, అంటే మాడిపోతుంది కదా అట్లానే ఉంచితే. తర్వాత దగ్గరగా అయిపోయిందండి. తర్వాత టూ కప్స్ సొరకాయ తురుముకి వన్ కప్ మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే చిక్కగా కాసుకున్నానండి, కొంచెం కోవా టైప్ అయితే అనేసి. మీకు కా మీరు చిక్కగా అయినా తీసుకోవచ్చు, లేకపోతే వాటర్ యాడ్ చేసైనా పాలు తీసుకోవచ్చండి. చిక్కగా తీసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇట్లా తీసుకున్న పాలు అయితే కలిపిన తర్వాత మూత పెట్టి కొంచెం మరగనివ్వండి. ఇట్లా ఇలా మరిగిన తర్వాత దీనికి ముప్పావు కప్పు పంచదార అయితే తీసుకోండి. ఈ ముప్పావు కప్పు పంచదార తీసుకుని బాగా కలుపుకోండి. షుగర్ వన్ కప్ కూడా అవసరం లేదండి, ఎక్కువైపోద్ది మళ్ళీని. ముప్పావు కప్పు అయితే కరెక్ట్ మెజర్మెంట్ అండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్ వేసుకోండి. ఇట్లా పంచదార కరుగుద్ది కదండి, కరిగిన తర్వాత ఇలాచీ అయితే తీసుకోండి. ఇలాచీ వచ్చేసి నేనైతే అప్పటికప్పుడు దంచుకున్నానండి. నా దగ్గర నేను మీకు కావాలితే షుగర్లో ఇలాచీ కొంచెం వేసి రెండు మిక్సీ పట్టైనా తీసుకోవచ్చు. నేనైతే అప్పటికప్పుడు ఇలా దంచుకుని వేసుకున్నానండి. ఆ ఇలాచీ అప్పటికప్పుడు దంచింది ఏంటంటే మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వచ్చింది. నెక్స్ట్ చూసారా, ఈ షుగర్ అంతా కూడా ఇలా కలిసిపోయిన తర్వాత కొంచెం దగ్గర పడిపోయింది కదండి. మరీ దగ్గర పడిన అవసరం లేదు, ఇట్లా ఉంటే చాలండి. ఇలా మొత్తం ఎగిరిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక్క వన్ మినిట్ అయితే కొంచెం కలుపుకుంటూ ఆ ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని ఒక వన్ మినిట్ మగ్గనిచ్చుకోండి, సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన హల్వా అయితే రెడీ అయిపోయిందండి. సొరకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇది తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఈ సొరకాయ ఆ ఆకుకూరలు అటువంటివి తినని వాళ్ళకు కూడా ఇటువంటి హల్వాలు చేసి పెడితే హెల్తీగా ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. ఓకేనండి, వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, ఇంట్లో ఉన్న వాటితోనే, బయట నుంచి ఏమీ ఎక్కువగా కూడా అవసరం లేదు, మనకి అవైలబుల్ ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. Thank you for.